మరొక దారుణం, పంట దిగుబడి రాక ఒక రైతు ఆత్మహత్య చేసుకున్న ఘటన ఇది. ఇది ఎక్కడ అంటే మనకు ఈ సంఘటన ఆదిలాబాద్ జిల్లాలోని చోటు చేసుకుంది. అయితే పోలీసు తెలిపిన వివరాల ప్రకారం ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం సుంకిడికి చెందిన కుమ్మరి లింగన్న తనకున్న 6 ఎకరాల భూమితో పాటు ఇతరుల వద్ద 4 ఎకరాలు భూమి కొని, ఈ భూమిని కౌలుకు తీసుకొని 10 ఎకరాల్లో పత్తి సాగు చేశారు. పంట సాగుకు అవసరమైన పెట్టుబడి దళారుల వద్ద 4 లక్షల వరకు అప్పు చేశారు. ఈ ఏడాది సరైన వర్షాలు లేక పత్తి పంట ఆశించిన స్థాయిలో దిగుబడి రాలేదని, దీంతో అప్పుల భారం పెరగడంతో ఆర్థిక ఇబ్బందులు మరింత ఎక్కువయ్యాయి. ఈ క్రమంలో తీవ్ర మనోవేదనకు గురైన రైతు ఉదయం పొలానికి వెళ్ళి తిరిగి ఇంటికి రాలేదు. అనుమానం వచ్చిన కుటుంబీకులు పొలానికి వెళ్ళి చూడగా చెట్టుకు ఉరేసుకొని కనిపించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలం చేరుకొని కేసు నమోదు చేశారు. రైతన్నలారా, ఆత్మహత్య చేసుకోకండి, ధైర్యంగా ఉండండి. ప్రభుత్వాలు కూడా బ్యాంకర్లు ఈ లోన్లు ఇచ్చేటప్పుడు కూడా ఎకరానికి 20,000, 30,000 ఇస్తే రైతన్నలకి ఇయ్యాల రేపు సరిపోవట్లేదు. దున్నడం కానీ, విత్తనాలకు కానీ, ఒక కలుపు వేయడానికి కానీ, మందులకు కానీ, కూలీలకు కానీ సరిపోవట్లేదు. దయచేసి బ్యాంకర్లు ఎకరానికి 2 లక్షల చొప్పున వీళ్ళకు, రైతులకు రుణ సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ రైతులకు రుణ సాయం, అవసరమైన రుణ సాయం చేస్తే వాళ్ళు ప్రైవేటు ఫైనాన్షియర్లు, ప్రైవేటు సంస్థల దగ్గరికి వీరు వెళ్ళరు. వాళ్ళ భూమిని, పుస్తెలతాడును, బంగారాన్ని తాకట్టు పెట్టుకోరు, తాకట్టు పెట్టరు, పెట్టి అప్పులు తెచ్చుకోరు. ఎప్పుడైతే పంట నష్టపోతామో, పంట నష్టపోయినప్పుడు ఈ ప్రైవేట్ సంస్థల నుంచి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఆ ఒత్తిడిని తట్టుకోలేకనే సగం మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అదే ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఎకరానికి 2 లక్షల వరకు క్రాప్ లోన్ ఇచ్చి, దానిపైన మినిమం ఇంట్రెస్ట్ 15, 20, 15 పైసా, 20 పైసా లాగా మినిమం ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని రైతులకు అందిస్తే, రైతులకు కూడా ఒక సంవత్సరం పంట పండకపోయినా ఇంకొక సంవత్సరం వాళ్ళకి కాలం అనుకూలం ఇస్తుంది, పంట పండుతుంది. ఈ ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది కాబట్టి వాళ్ళు ఈజీగా భరించడానికి ఉంటుంది. అదే ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేటు సంస్థల దగ్గర అప్పులు తీసుకొస్తే వాడు 3 రూపీస్, 4 రూపీస్, 5 రూపీస్, 2 రూపీస్ చొప్పున ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. అది కూడా ఎవ్రీ ఇయర్ వాళ్ళు పే చేయాలి, పే చేయకుండా అంటే భూమిని కబ్జా చేస్తామనేసి ఇంటికి వచ్చి గొడవ వేయడం, ఇంటి చుట్టుపక్కల వారి దగ్గర చులకనగా మాట్లాడడం, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు సమాజంలో రైతన్న తలెత్తుకోకుండా కుమిలిపోతుంటాడు. సో ఇలాంటి పరిణామాలు జరిగినప్పుడు రైతు ఎవరు చెప్పుకోవాలో తెలియక ధైర్యం కోల్పోయి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. దయచేసి మేము కోరేది ఒకటే, బ్యాంకర్లకు వాళ్ళ భూమి మీ దగ్గర పాస్బుక్ పెట్టుకుంటున్నారు కదా, 30,000 ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. ఎకరానికి 2 లక్షల చొప్పున రుణ సాయం చేయండి. వాళ్ళు ప్రైవేట్ ఫైనాన్షియల్ జోలికి వెళ్ళరు, ప్రైవేట్ సంస్థలకు వెళ్ళరు. ప్లస్ ఈ రోజుల్లో బహిరంగ మార్కెట్ ఎక్కడైనా కానీ 20 నుంచి 30 లక్షల రూపాయల వరకు మార్కెట్ విలువ, భూముల విలువ ఉన్నది. మీరు ఎకరానికి 20,000, 30,000, 50,000 ఇస్తే పెట్టుబడులు దున్నడానికి, రైతన్న దున్నడానికి కూడా ఈ పైసలు సరిపోవట్లేదు. వాళ్ళకు వరి పొలం దున్నడానికి ట్రాక్టర్ కిరాయిలు, లేబరు కూలీల ఖర్చు, విత్తడానికి విత్తనాల ఖర్చు, కలవడానికి కూలీల ఖర్చు, పురుగుల మందు కొట్టడానికి కూలీల ఖర్చు, పండిన పంటను వేరడానికి ఖర్చు, దాన్ని మార్కెట్ తీసుకుపోవడానికి మళ్ళీ రవాణా ట్రాన్స్పోర్ట్ ఖర్చు, మళ్ళీ అక్కడ సరైన ధర లేకపోవడము, దాన్ని పంటల ఆధారంగా ఫ్రీజర్లో పెట్టడము, కూల్ గోదామ్స్లో పెట్టడము. కొన్ని పంటలు ఉన్నాయి, ఇప్పుడు మిర్చి ఉంది, దాన్ని రేట్ రానప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు అక్కడ గోదాములలో పెడుతుంటారు, దానికి రెంట్ కట్టడము. సో అందుకే ఇవన్నీ బాధలు ఉంటాయి రైతన్నకు. కాబట్టి రైతన్నలకు మీరు ఎంత సాయం చేసినా అది దేశ అభ్యున్నతికే, దేశ ఆర్థిక ప్రగతికి తోడ్పడుతుంది తప్ప, మీరు కార్పొరేట్ సంస్థలకు లక్షల లక్షల కోట్లు ఇచ్చినప్పుడు వాళ్ళు దేశం వదిలి పారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, పారిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. కానీ ఏ ఒక్క రైతు కూడా దేశం పారిపోయిన సంఘటన ఈ దేశంలో లేదు. రైతు భూమి అమ్మైనా కానీ బ్యాంకులకు పైసలు కట్టాడు, కానీ ఒక కార్పొరేట్ స్థాయి కంపెనీలు వాళ్ళు చెప్పా పెట్టకుండా రాత్రి రాత్రి ఇండియా వదిలిపెట్టి పారిపోయిన సంఘటనలు బోలెడు ఉన్నాయి. కానీ ఒక రైతన్న అప్పు కట్టలేక దేశం పారిపోయిన సంఘటన ఈ దేశంలో ఇప్పటివరకు నమోదు కాలేదు. దయచేసి బ్యాంకర్లు కూడా రైతుల పట్ల సానుకూలంగా ఉండండి, ఒత్తిడి తేకండి. వాళ్ళు దేశానికి పెడుతున్న రైతన్న వాళ్ళ పట్ల కొంచెం సానుకూల దృక్పథంతో ఉండండి. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. దయచేసి మా యొక్క డిమాండ్ ప్రభుత్వం ఆలోచించాల్సింది కోరుకుంటున్నాం. రైతన్నకు ఎకరానికి 2 లక్షల రూపాయలు రుణ సాయం చేయాల్సిందే, అప్పుడే రైతన్న బాగుంటాడు. ఒక్క సంవత్సరం కాకపోయినా ఇంకో సంవత్సరం పంట మీద అప్పు తీరుస్తాడు.